పూర్వకాలంలో భృగువు అనే మహర్షి ఉండేవాడు. అతను మహాతపశ్శాలి, వేద వేదాంగ పరాయణుడు. ఒకసారి అతనికి బిడ్డలు కలగాలనే కోరిక కలిగింది. అప్పుడు భృగువు పరాశక్తి గురించి తపస్సు చేయడం మొదలుపెట్టాడు. అలా రోజులు, నెలలు, సంవత్సరాలు గడిచిపోయాయి. అయినా భృగువు తపస్సు చేయడం మానలేదు. భృగువు తపస్సుకు మెచ్చి పరాశక్తి ప్రత్యక్షమై, ఓ భృగువు, నీ తపస్సుకి నేను ఎంతగానో సంతోషించాను. నీకే వరం కావాలో కోరుకో అని పలికింది ఆ పరాశక్తి. దానికి భృగువు ఇలా అన్నాడు, అమ్మా, నాకు సంతానం కావాలి, కళారూపాలైన బిడ్డలు కావాలి అని అభ్యర్థించాడు. దాంతో అమ్మవారు తదాస్తు అని పలికింది. అమ్మవారి వరఫలితంగా అమృతకళ, మృతకళ అనే ఇద్దరు శిశువులు జన్మించారు. పెద్దదైన మృతకళకు జ్యేష్ఠ అనే పేరు పెట్టాడు. చిన్నదైన అమృతకళకు లక్ష్మి అని పేరు పెట్టాడు భృగు మహర్షి. కానీ వారిద్దరూ ప్రతిక్షణం గొడవ పడుతూనే ఉండేవారు. జ్యేష్ఠ ఉంటే లక్ష్మి ఉండేది కాదు, లక్ష్మి ఉంటే జ్యేష్ఠ ఉండేది కాదు. ఈ విధంగా ఒకరికొకరికి అస్సలు పడేది కాదు. ఇది ఇలా ఉండగా లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువును ప్రేమించింది. ఈ విషయం తెలుసుకున్న జ్యేష్ఠాదేవి తాను కూడా విష్ణువునే పెళ్లాడుతానని పలికింది. కాని శ్రీ మహావిష్ణువు అందుకు అంగీకరించలేదు. లక్ష్మిని మాత్రమే వివాహం చేసుకుంటాను అని అన్నాడు. ఆ విషయం తెలుసుకున్న జ్యేష్ఠాదేవి చెల్లెలైన లక్ష్మీదేవిని సముద్రంలో బ్రతకమని శపించింది. అప్పుడు అమృతకలైన లక్ష్మీదేవి సముద్రపరమయ్యింది. దాంతో జ్యేష్ఠాదేవి ఈ భూమిని మొత్తం ఆక్రమించింది. ఎప్పుడైతే లక్ష్మీదేవి భూమి మీద లేదో ఆ రోజు నుంచి భూమి నుంచి లక్ష్మీ కళ నశించిపోయింది. జ్యేష్ఠాదేవి వలన భూమి మీద మృతకళ వ్యాపించింది. సృష్టి స్తంభించసాగింది. ప్రకృతి అంతా గందరగోళంగా తయారైంది. అప్పుడు బ్రహ్మాది దేవతలందరూ కలిసి వైకుంఠానికి చేరుకున్నారు. అందరూ కలిసి ఎంతగానో ప్రార్థించారు. లోకంలో అనేకనేక బీభత్సాలు జరుగుతున్నాయి, దీనికి నీవే మార్గం తెలియజేయమని విష్ణుమూర్తిని ప్రార్థించారు బ్రహ్మాది దేవతలు. ఆ మాటలు విన్న శ్రీ మహావిష్ణువు బ్రహ్మాది దేవతలతో ఇలా అన్నాడు. ఓ బ్రహ్మాది దేవతల్లారా, ఈ విషయంలో నేను ఏం చేయలేను. మీరు వెంటనే భృగు మహర్షిని ఆశ్రయించండి. అతడే మీకు తగిన పరిష్కారాన్ని తెలియజేస్తాడు అని పలికాడు విష్ణుమూర్తి. దాంతో బ్రహ్మాది దేవతలందరూ కలిసి భృగు మహర్షిని ఆశ్రయించారు. తమను ఈ ప్రకృతి వైపరీత్యాల నుండి కాపాడమని వేడుకున్నారు. అప్పుడు భృగువు ఎంతగానో కోపించి పెద్ద కూతురైన జ్యేష్ఠాదేవిని భూమిని వదిలి వెళ్ళిపోమ్మన్నాడు.
కాని జ్యేష్ఠాదేవి తండ్రి మాటను తిరస్కరించింది. విష్ణువుకు భూమి అంటే ప్రేమ కాబట్టి భూమిని వదలను అని పలికింది. భూమి మీద తనకొక ప్రత్యేకమైన స్థలాన్ని చూపించమని కోరింది. ఆ మాటలకు భృగువు విష్ణుమూర్తి సలహాని కోరుతాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఇలా చెబుతాడు. పూత కాపులేని వృక్షజాతిని జ్యేష్ఠాదేవి పరం చెయ్యమని సలహా ఇచ్చాడు. అందుకు ఉదాహరణగా దగ్గరలో ఉన్న రావి చెట్టును చూపించి దాని మొదట్లో కూర్చోమని చెబుతాడు. అప్పుడు భృగు మహర్షి అలాగే చేస్తాడు. అందుకు జ్యేష్ఠాదేవి అంగీకరించి రావి చెట్టు మొదలుకి చేరుకుంది. ఆ రోజు నుండి రావి చెట్టు తాకరానిదయింది. జ్యేష్ఠాదేవి రావి చెట్టులోనికి ప్రవేశించగానే సృష్టి మరలా ప్రారంభమైంది. అయినా భూమి మీద కల మాత్రం లేదు. లక్ష్మీదేవి సముద్రపరం అవడం వలన భూమి మీద కళాకాంతులు లేకుండా పోయాయి. అందుకే సముద్రంలో ఉన్న లక్ష్మీదేవిని బయటికి తీసుకురావాలని అందరూ అనుకున్నారు. అందుకే సముద్ర మదనం చేయాలని అనుకున్నారు. సముద్ర మదనం జరిగే సమయంలో లక్ష్మీదేవి కూడా బయటికి వచ్చింది. తాను ఉన్న చోట అక్క ఉండకూడదని, అక్క ఉండే చోటికి తాను వెళ్ళనని ఒప్పందం చేసుకుని సముద్రం నుండి బయటికి వచ్చి శ్రీ మహావిష్ణువును వివాహం చేసుకుంది. ఆ సందర్భంగా సృష్టి జరపాలని, లక్ష్మీదేవిని తన వక్షస్థలంపై నివసించమని శ్రీ మహావిష్ణువు ఆదేశించాడు. ఆమె కలను ఆది, విద్య, విజయ, సంతాన, ధైర్య, ధన, ధాన్య, గజ అనే కళలుగా విభజించాడు. ఆ ఎనిమిది కళలే అష్టలక్ష్ములు. ప్రాణికోటిలో ముఖ్యంగా ప్రజలు ఎవరు ఏ ఏ కళల కోసం పరితపిస్తారో వారు ఆ కళను లక్ష్మీవరంగా అష్టలక్ష్మీ స్వరూపాలను ఆరాధించాలని, అలా ఆరాధించిన వారి కోరికలు తీరుతాయని శ్రీ మహావిష్ణువు వరాన్ని ప్రసాదించాడు. మనోరమ వంటి మొదలైన పతివ్రతలు లక్ష్మీదేవిని ఆరాధించి సంతానవంతులు అయ్యారు. మరెందరో యువతులు తమ తమ భర్తలను పొందారు. ఎంతోమంది ఈ కళలను ఆరాధించి దరిద్రులు ధనవంతులయ్యారు. ఇదే అష్టలక్ష్మీ కథ. పూర్వకాలంలో కోసల దేశంలో దేవదత్తుడనే బ్రాహ్మణుడికి సంతానం లేదు. అందువల్ల అతను సంతానం కోసం యజ్ఞం చేయాలని అనుకుంటాడు. ఆ యజ్ఞానికి ఉద్గాతగా గోబిల్లుడనే బ్రాహ్మణుణ్ణి నియమించాడు. ఏదో కారణం వలన ఆ గోబిల్లుడికి యజ్ఞ సమయంలో యగశ్వాస దిగశ్వాస కలగడంతో మంత్రాలు చదివేటప్పుడు చిన్న స్వరభంగం అయ్యింది. అందుకు దేవదత్తుడికి కోపం వచ్చి, ఓరి గోబిల్లుడా, నేను సంతానం కోసం యజ్ఞం చేస్తుంటే స్వరభంగం చేశావేమిటి అని కసురుకున్నాడు. ఆ మాటలు విన్న గోబిల్లుడు అలిగాడు.
ఇంత కోపిష్టికి యజ్ఞమెందుకు? స్వరభంగమైతే ప్రాయశ్చిత్తం చేసుకోవచ్చు. అంతేకాని యజ్ఞదీక్షలో ఉండి ఉద్గాతపై కోపగించుకోవడం మహాపాపం. నీకు ఈ జన్మలో కొడుకు పుట్టినా పుట్టుగాక, వాడు విద్యారహితుడై పుట్టుగాక అని శపించాడు. దాంతో దేవదత్తుడు భయపడిపోయాడు. గోబిల్లుడు అతన్ని శపించాడు కాని తనకు శాప విముక్తినిచ్చే శక్తి లేదు. ఇంతలో యజ్ఞం ముగిసిపోయింది. యజ్ఞం పూర్తయిన తర్వాత దేవదత్తుడికి ఒక కొడుకు పుట్టాడు. అతనికి ఉదత్యుడు అనే పేరు పెట్టాడు దేవదత్తుడు. కాని శాపకారణంగా అతను వట్టి మూర్ఖుడయ్యాడు. మూగవాడు కూడా అయ్యాడు. అతను మాట్లాడలేడు. చదువు కూడా అబ్బలేదు. అతనికి ఏం చెప్పినా అర్థం చేసుకోలేడు. విద్య లేని వారిని ఎవరూ గౌరవించలేరు కదా. అదే జరిగింది. దేవదత్తుడు ఎంతగా ప్రయత్నించినా కొడుకును తీర్చిదిద్దుకోలేక విసుగుపుట్టి ఒక్కగానొక్క కొడుకుని ఇంటి నుండి తరిమివేశాడు. అమాయకుడైన ఉదత్యుడు గంగా తీరానికి చేరుకొని అక్కడ అడవిలో ఒక గుడిసె వేసుకొని ఏకాకిలా బ్రతుకుతున్నాడు. చదువు రానందుకు, పుట్టుక ముందే శాపానికి గురైనందుకు, అయిన వాళ్ళు ఇంటి నుండి తరిమివేసినందుకు అతను ఎంతగానో బాధపడుతూ ఉన్నాడు. అనుకోకుండా ఒకరోజు ఒక ఋషి ఆ గుడిసె వద్ద నుండి అటువైపుగా వెళ్తూ గుడిసె లోపల నుండి వస్తున్న ఉదత్యుని రోదనధ్వనికి ఆశ్చర్యపడి అతను లోపలికి వెళ్ళి చూసి పలకరించాడు. అప్పుడు ఉదత్యుడు తన కష్టాన్ని వివరించి చెప్పుకున్నాడు ఆ ఋషికి. ఆ మాటలు కూడా చెప్పడానికి అతనికి రెండు గంటల సమయం పట్టింది. ఆ మాటలు విని ఋషి హృదయం కరిగిపోయింది. అతనికి ధైర్యం చెప్పి, నాయనా, నువ్వు విద్యాలక్ష్మిని పూజించు అని చెప్పగా అందుకు ఉదత్యుడు తనకు ఏమీ తెలియదని చెప్పాడు. అప్పుడు ఋషి విద్యాలక్ష్మి కోసం తానే స్వయంగా ప్రార్థించాడు. ఈ అమాయకుణ్ణి అనుగ్రహించమ్మా అని వేడుకున్నాడు. ఉదత్యుడు ఊ అని ఏడుస్తూ ఉన్నాడు. దానికి ఋషి, ఊ అని ఎందుకు ఏడుస్తున్నావు, ఏయే అని ఏడువు అని కసిరి వెళ్ళిపోయాడు. అప్పటినుంచి ఉదత్యుడు ఊ అని ఏడవడం మానేసి ఏయే అని ఏడవడం మొదలుపెట్టాడు. ఆ అమ్మవారి లీలలు ఎంతో అద్భుతం. ఎవరిని ఎలా కరుణిస్తుందో ఎవరికీ తెలియదు. పరాశక్తి యొక్క ఏకాక్షర బీజమే ఏకారం. అది ఉదత్యుని ఏడుపులో అర్ధబిందువయ్యింది. అతను మనసులో విద్యాలక్ష్మిని తలుచుకుంటూ ఏడుస్తూనే ఉన్నాడు. కాలం అలా గడవసాగింది. క్రమక్రమంగా అతనికి లోక విషయాలు తెలుస్తున్నాయి. అతనిలో ఉన్న మేధస్సు అభివృద్ధి చెందడం మొదలయ్యింది. అతని ఆలోచనలే పూజ సర్వస్వంగా, అతని కన్నీరే పాలాభిషేక ద్రవంగా, అతని ఓయేలే జపంగా స్వీకరించింది ఆ అమ్మవారు.
కానీ అతని అభివృద్ధి కూడా తనకు తెలిసేటట్లుగా లేదు. ఇది ఇలా ఉండగా ఒకరోజు దెబ్బతిన్న ఒక లేడీ రివ్వున వచ్చి ఉదత్యుని గుడిసెలో దాక్కుని ఉంది. ఉదత్యుడు దాన్ని గమనించాడు. లేడి పిల్లే కదా అని దానిని ఏమీ చేయలేదు. తాను మాత్రం గుడిసె బయటికి వచ్చి కూర్చున్నాడు. అంతలోనే ఒక వేటగాడు విల్లు బాణంతో అక్కడికి వచ్చి అతన్ని చూసి ఇలా అన్నాడు. అయ్యా, నిన్ను చూస్తుంటే బ్రాహ్మణులా ఉన్నావు. అసత్యం ఆడకూడదు. నువ్వు చెప్పేది సత్యమే అని నేను నమ్ముతాను. కాబట్టి నీవు నిజమే చెప్పు అని వేడుకున్నాడు. నేను ఒక లేడిని వేటాడుతూ ఉన్నాను. అది ఇటువైపుగా వచ్చిందా? దాన్ని మీరు చూశారా? అది ఎటు వెళ్ళిందో, ఎక్కడికి వెళ్ళిందో సత్యం చెప్పు అని అన్నాడు. అది లేకపోతే నా సంసారం ఆకలితో చనిపోతుంది అని కూడా చెప్పాడు వేటగాడు. ఆ మాటలు విన్న ఉదత్యుడు ధర్మ సంకటంలో పడ్డాడు. అబద్ధం ఆడకూడదు. నిజం చెబితే ఆ లేడీ చనిపోతుంది, చెప్పకపోతే బోయవాడి సంసారం పోతుంది అని బాధపడుతూ ఉన్నాడు. ఇలాంటి సమస్యను పరిష్కరించడానికి నాకు చదువు లేదు కదా అని లోలోపలే బాధపడుతూ ఉన్నాడు. విద్యాలక్ష్మి దయవలన అతనికి ఒక ఆలోచన వచ్చింది. ఓ బోయవాడా, దేనినైనా చూడగలిగేదానికి అంటే కనులకు మాట్లాడే శక్తి లేదు. మాట్లాడేదానికి అంటే నోటికి చూసే శక్తి లేదు. ఓ బోయవాడా, నేనేదో నా ధ్యానంలో ఉండగా నువ్వెందుకు లేడి కోసం నన్ను పదే పదే అడుగుతావు అని అన్నాడు. తక్షణమే అదృశ్య దేవతలు వచ్చి సత్యం సత్యం అన్నారు. అప్పుడు అతనికి సత్యవ్రతుడు అనే బిరుదు ఇచ్చారు. బోయవాడు అతనికి నమస్కారం చేసి అక్కడి నుండి వెళ్ళిపోయి అతని గురించి గ్రామాలలో చెప్పడం మొదలుపెట్టాడు. మరికొంతకాలానికి ఆ సత్యవ్రతుడు శ్రీ విద్యాలక్ష్మి కృప వలన మహాకవి అయ్యాడు. ఎవరైతే శ్రీ విద్యాలక్ష్మి కథను వింటారో, చదువుతారో వారికి జన్మ జన్మల పాపాలు నశించి లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది.